Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నాని కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. హల్లెలూయా. దేవాది దేవుడు ఆయన పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఎవరు సఫలులై ఎవరు ఫలిస్తారు, ఎవరు అభివృద్ధి పొందుతారంటే, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించును. హల్లెలూయా. ఫలించడం అంటే కేవలం సంపూర్ణంగానే కాదు, కానీ కొంతమంది ముప్పదంతలుగా ఫలిస్తారంట, కొంతమంది అరవదంతలుగా ఫలిస్తారంట, కొంతమంది నూరంతలుగా ఫలిస్తారంట. అయితే ఎంత ఫలించామో అనేటువంటి విషయం కాదు, కానీ సంపూర్ణ ఆనందాన్ని, ఫలింపు వచ్చే విధానాన్ని బట్టి సంపూర్ణ సంతోషాన్ని వారు అనుభవిస్తారని మనం ఇక్కడ గ్రహించాలండి. ఎవరు అనంటే వాక్యము విని గ్రహించేటువంటి వారు మంచి నేలన పడిన విత్తనాల వలె ఫలిస్తారు అని పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, మంచి నేలను, మంచి ఫలం, చెట్టు యొక్క పండును బట్టి ఆ చెట్టు మంచిదో చెడ్డదో చెప్తూ ఉంటారు కదా. చెట్టు ఫలం చెడ్డదనుకోండి, చెట్టు కూడా చెడ్డదే. ఆ చెట్టుది చెడని మనం చెప్పగలుగుతాం. అందులో ఫ్రూట్ని మనం తిన్నప్పుడు అది చేదుగా ఉంటే అది చెడ్డ ఫలం అని మనం చెప్తూ ఉంటాం కదా. హల్లెలూయా. ఫలాల్ని బట్టి మనం నిర్ణయించగలుగుతూ ఉంటాం. వాక్యాన్ని వినేటువంటి వారు ఇక్కడ చూడండి, కొన్ని రకాల జాబితాల వాళ్ళు మనకి కనబడుతూ ఉన్నారు. దేవుడు చెప్తూ ఉన్నాడు, వ్యక్తుల యొక్క విశ్వాసం ఎలాగా, వారి యొక్క జీవితం ఎలాగ ఉంటుందంటే, త్రోవ పక్కన విత్తనా పడినటువంటి విత్తనాల వలె ఉంటున్నారు. ఒకరు రాతి నేల పడిన విత్తనాల వలె ఉంటున్నారు, ఒకరు ముళ్ళ పొదలలో పడిన విత్తనాల వలె ఉంటున్నారు, కానీ ఒకరు మంచి నేలలో పడిన విత్తనాల వలె ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, త్రోవ పక్కన పడినటువంటి విత్తనాల వలె ఉన్నటువంటి వారి జీవితం ఎలా కనబడుతుందంటే, వీరందరూ కూడా వాక్యాన్ని వినేవారే. అయితే వాక్యమును విని అందులో పరలోక సంబంధమైన సంగతుల్ని విని గ్రహింపకుండా ఉన్నవారు త్రోవ పక్కన పడిన విత్తనాల వలె పోలి ఉన్నారు. వీరందరూ వాక్యాన్ని వింటున్నారు, విత్తనాలు కలిగి ఉంటున్నారు, కానీ త్రోవ పక్కన పడినవి, త్రోవ పక్కన పడినవి చూడండి, అవి ఫలించకుండా అవి ఏమైపోతున్నాయి, నశించిపోతున్నాయి. కొన్ని ఆ విత్తనాలు ఎలాగ అయిపోతున్నాయి అంటే రాతి నేల పడిన విత్తనాల వలె అయిపోతున్నాయి. అయితే వీరు వాక్యాన్ని వింటున్నారు, గ్రహిస్తున్నారు, సంతోషంతో యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ ఇది రాతి నేల వల్ల కొన్ని కొన్నిసార్లు కొద్ది రోజులకి ఏమైపోతున్నాయి అంటే అవి నశించిపోతున్నాయి. ముండ్ల పొదల్లో విత్తన పడినటువంటి విత్తనాల పోలిన జీవితాల్లో ఎలాగ ఉంటుందంటే వాక్యం వింటున్నారు, గ్రహిస్తున్నారు, కానీ ఈ లోక సంబంధమైన విచారాలు విచారాలు దుఃఖాలతో ఉండి వాక్యం వాళ్ళ జీవితాల్లో ఫలించక అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారంట. చివరికి పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది కదా, ఎవరు సఫలం చెందుతారు, ఎవరు మేలు పొందుకుంటారంటే వాక్యాన్ని విని గ్రహించినటువంటి వారు మాత్రమే. మంచి నేలను పడినటువంటి విత్తనాలు ఎలాగ ఫలిస్తాయండి? వాటికి చక్కటి ఎరువు అందిద్ది, ఆ నేల మంచిగా ఉండి మంచిగా నీరు పో పోయబడుతూ మరి మంచిగా అది ఎదుగుతూ బలంతో చాలా వృద్ధి చెందుతూ అది విస్తరించబడుతూ ఉంటుందండి, అది ఫలిస్తూ ఉంటుంది కదా. త్రోవ పక్కన పడిన విత్తనాల వలె, ముండ్ల పొదల్లో పడిన విత్తనాల వలె, రాతి నేల పడిన విత్తనాల వలె మన యొక్క జీవితాలు ఉండకూడదు. కానీ మంచి నేల పడిన విత్తనాల వలె మన జీవితాలు అభివృద్ధి చెందాలని, ఆశీర్వదించబడాలని, ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. కాబట్టి వాక్యం విని అందులో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించి ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో, ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు దేన్ని పోలి ఉన్నారంటే మంచి నేల పడిన విత్తనాల్ని పోలి ఉన్నారు. బైబిల్ గ్రంథంలోనండి మనం ప్రిస్కిల్లా అకుల్లాన్ని మనం చూస్తే వారి జీవితాలు ఎలా కనబడుతున్నాయి అంటే కేవలం వాక్యంని విని మాత్రమే కాదు, కానీ ఆ వాక్యంని విని దాన్ని గ్రహించి ఆ ఆ విన్నటువంటి వాక్యాన్ని అనుసరించి జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి పౌలు గారిని ఎన్నో దినాలు వారి కుటుంబంలో చేర్చుకోవడం, పౌలు గారితో కలిసి పరిచర్య చేయడం, మరి వారు వారి వృత్తికి డేరాలు కుట్టుకునేటువంటి వారంట. వారు పగలంతా పనులు చేసుకునే వాళ్ళు, మరలా సేవకునితో కలిసి పరిచర్యలో కూడా పాలు పొందులు పొందుకునేవారు. అంతేకాకుండా ఎవరైనా వాక్యం కొరత కలిగి ఉంటే వీరి తెలుసుకున్నటువంటి విషయాలు, గ్రహించుకున్నటువంటి విషయాలు వారికి బోధించి అనేకుల్ని బలపరిచేటువంటి అనుభవం కూడా కలిగి ఉన్నారు. అనేక మంది వారి గృహంలో కూడుకొని ప్రార్థనలు చేసుకునేటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించేవారుగా కూడా ఉన్నారు. వీటన్నిటిని మనం చూస్తూ ఉంటే వాక్యాన్ని విని గ్రహించి దాని ప్రకారంగా వారు జీవించేవారుగా కనబడుతూ ఉన్నారండి. హల్లెలూయా. మంచి నేల పడిన విత్తనాల వలె వాళ్ళ జీవితాలు ఉన్నాయి కాబట్టే దేవుడు మన ముందు వారి నుంచి వారి నుంచి కూడా అనేక పాఠాలు నేర్చుకోవాలని, మనం కూడా అటువంటి జీవితాన్ని జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మనం కూడా అలాంటి జీవితాన్ని చూచిన జీవించినప్పుడు మనల్ని చూసి అనేక మంది బిడ్డల్ని దేవుడు బలపరుస్తూ ఉంటాడండి. దేవుడు ప్రోత్సాహపరుస్తూ ఉంటాడు. మనం ఫలించేటువంటి, సఫలం చెందేటువంటి అనుభవంలో ఉంటే దేవుని నామానికి మహిమ కలిగిద్ది, దేవుని నామానికి ఘనత కలిగిద్ది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కేవలం విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా ఉండకుండా ఆ వాక్యాన్ని గ్రహించి ఆ వాక్యాన్ని అనుసరించి నడిచేవారంగా మనం ఉండాలండి. ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు కదా, మాకు తెలుసండి ప్రార్థన ఎందుకు చేయం కాదు కానీ దావీదు ఆచరణలో పెట్టాడు కదా, దానియేలు ఆచరణలో పెట్టాడు కదా. భక్తులు ఎంతగానో వారు దేవునికి సమయాన్ని ఇచ్చారు, దేవుని చెప్పినట్లుగా వాళ్ళు బ్రతికారు కాబట్టి వారి జీవితాల్లో అభివృద్ధిని మనం చూడగలుగుతున్నాం. వారి జీవితాల్లో ఏదైతే దేవుణ్ణి అడుగుతూ ఉన్నారో అది పొందుకోవటం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనం అందరం కూడా కేవలం వాక్యం వినుటకు మాత్రమే కాదు కానీ విని ఆచరించేటువంటి అనుభవంలో మనం జీవిద్దాం. తద్వారా మనల్ని బట్టి అనేక మంది క్రీస్తు చెంతకు నడిపించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. మంచి నేల పడిన విత్తనాలు వలె ఉన్నటువంటి వారు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలిస్తారని సెలవిస్తున్నా ప్రభా. నీ వాక్యముని విని అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి అనుసరించి జీవించే జీవితాలు మా అందరికీ దయచేసి తద్వారా మేమందరం కూడా ఫలించినట్లుగా మీరు ఆశీర్వదించి మా ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.